నువ్వే ఇచ్చిరా పో.
ఎల్లమ్మా
పో అమ్మా పో. నాకు ఇవ్వచ్చుగా బెండకాయలు.
పట్టుకెళ్తే నీకు ఉన్నాయి కదా, ఇస్తాను అన్నాను కదా మరి.
నాకు ఇప్పుడు ఎవరికి? వాళ్ళకా?
అలాగే అన్నాను కదా మాట.
నీకు నాకు ఇవ్వడానికి చేతులు రావు.
అయ్యో అక్కడ లేవా?
నేను నాలుగు రోజుల నుంచి అడుగుతున్నా.
నువ్వు నాటకం ఆడుకో, నేను ఎప్పుడో పట్టుకెళ్ళమని చెప్పాను.
ఇగో చిన్న కాయలు కూడా కొద్దిగా ఇదే సబ్బు అన్నీ చిన్నవి పెట్టి నువ్వు.
తీసుకో ఆ చిన్నకాయలే, రెండు కాయలు తీసుకో.
ఏంటి
పెద్ద కాయలు సేదు ఉంటాయి పిచ్చోడా, చిన్నకాయలే బాగుంటాయి.
ఎవరు చెప్పింది?
నాకు వండుకుంటే తెలీదా?
పెద్ద కాయలు చేదు ఉంటాయా?
చిన్నవి గుత్తొంకాయ వండుకోవచ్చు.
అయితే వద్దులే. అమ్మ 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 అమ్మ
నువ్వు ఏనుకో, నేను ఎప్పుడు పడుతున్నా వీళ్ళ ఉన్నావు.
అమ్మ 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 ఉందా?
ఏం పోనీ ఎత్తు.
కట్ అయిపోయింది. జావా లేదా?
ఏం ఫోన్ వచ్చింది?
ఎవరో ఫోన్ చేస్తుంటే కట్ అయిపోయింది. పచ్చి కూరగాయలు తింటే చాలా మంచిది ఆరోగ్యానికి.
తిను, ఎవరుద్దన్నారు? నిజంగా కూడా మంచిదే.
నిజమే.
పద్దెనిమిది కొత్త నెంబర్ వచ్చిందేంటి? గుత్తొంకాయ వండమని సరేనా?
ఉమ్.
ఫ్రిడ్జ్ అడగడానికి వెళ్దాం ఉన్నాను, అది లేదు ఇది లేదు.
నాలుగింటికి పోయేద్దాం.
అది ఒకటిని మిక్సీ చిన్నది ఐదు వందలంట, దాంట్లో ఉట్టు ఓన్లీ పొళ్ళే, అది ఒకటి తీసుకుంటాం.
ఉమ్, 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 ఉమ్,
పొడి చేసుకుని మనం వాటర్ కలుపుకోవచ్చు.
ఉమ్.
కూర కొయినా
ఉమ్,
కూర కొయినా
కొయ్యి. నేను ఈరోజు అన్నం తినకూడదు, కూర తినకూడదు, పెరుగు మాత్రమే తినాలి.
మంచిదే కదా ఇంచక్కని. అది అసలు ఇంకెంతసేపు మరి ఇలా నెట్వర్క్ సాయంత్రం వరకు నెట్వర్క్ ఏమో.
అమ్మో నువ్వు కూర వండుకో అమ్మా, నువ్వు అన్నం తినకపోతే అడ్డం పడతావు. నువ్వు టైంకి తిను, తర్వాత ఫోన్లు మాట్లాడుకుందు. తిను, వండుకో. జావ తాగు, నువ్వు తాగి ఒక గ్లాస్ నాగోడి. <laughs> జావన్న తాగొచ్చా నేను?
చా ఎందుకు తాకూడదు జావా?
జావ తాగొచ్చు అంటావా? సర్లే. ఓన్లీ నూనె వస్తువులు, కూరలు మాత్రమే తినకూడదు.
నూనె తినకూడదు అంతే.
ఈరోజు అంతా పెరుగన్నంత అడ్జస్ట్ అయిపోవాలి. అసలే రాత్రి కూడా అన్నం తినలేదు నేను. రాత్రి అన్న గుర్తు రాలేదు నాకు. రాత్రి గుర్తొచ్చుంటే మెక్కేసేవాడిని రాత్రి.
కూర నువ్వు మరి ఎలాగా ఎన్నో ఏళ్ళు అయిపోతుంది మరి నువ్వు తినక.
ఉమ్, ఈరోజు శనివారం అని నాకు గుర్తులేదు. అయ్యో, ఈ ఒక్కరోజు కూర గుర్తొచ్చిద్ది కనకం. ఆ బన్ను ముక్క చూడు, ఈ ఎలక కొరికినట్టు కొరికినావు.
గట్టిగా ఉంటే పాలలో పెడితే పీసరయింది. ఎంత బాగా భోజనాలు తెచ్చుకుంటాడు అక్కడి నుంచి.
ఎవరు?
స్నేహం అంటే అన్నయ్య అంట, నేను నిజం అన్నయ్య ఏమో అనుకున్నా.
ఉమ్,
అలా కలిస్తే అంతే.
ఉమ్,
ఆ కలవటం ప్రాణం మనం మంచితనం పోగొట్టుకోకూడదు.
అవును. కొంతమంది సొంత అన్న తమ్ముళ్ళ కంటే కూడా బయట ఫ్రెండ్షిప్ అయ్యి అన్న తమ్ముళ్ళలాగా భలే ఉంటారు.
భలే ఉంటారు. అవును, ఫ్రెండ్లు కూడా అంతే అమ్మా. వీళ్ళు ఎప్పటి నుంచి రెండు ఏడెనిమిది ఏళ్ళ నుంచి ఫ్రెండ్స్ అంట.
ఉమ్,
నేను దుర్గా అంతే ఏడెనిమిది మధ్యలోనే
ఉమ్,
కొంచెం వచ్చింది, గొడవ పట్టుకుని ఏం కాదు అంతే.
ఉమ్, ఉమ్. నీకు ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటారు కనుక మొత్తం?
నాకు రాని అంతే, నేను ఎవరితో స్నేహం చేయను అసలు.
ఎందుకని నచ్చరా?
నా బొంద నువ్వు వీడియోలు చెప్తా మాట్లాడతావు, నేను ఏదో అనుకుంటున్నాను. చిచి
<laughs> ఎందుకని ఫ్రెండ్షిప్ చేయవు నువ్వు ఎవరితో?
నేను చెయ్యను. మంచోళ్ళు ఉండరు,
ఎందుకు నచ్చరా నీకు?
మంచోళ్ళు ఉండరమ్మా. నేను నమ్మానంటే ప్రాణం ఇస్తా, లేదు నా బతుకు నాదే.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఎవరిని ఆశించను. పెడితే తింటా, నేను పెడతా, ఏది వండుకున్నా పెడతాను.
ఉమ్.
ముక్కు మొహం తెలియని వాళ్ళకన్నా పక్క వాళ్ళకి పెడతా.
ఓకే.
మళ్ళీ చేసింది పత్తిండి.
దానికంటే ఈ కూర వండి కొంచెం తింటాడంట పాపం.
నీకు పాపం వస్తుందేమో చెప్పు చూడు.
పాపం పోనీలే కనకమ్మ, ఆ పుణ్యమే అడ్డుపడుద్ది రేపటి రోజు.
హలో హలో చెప్పండి చెప్పండి. బాగున్నానండి.
హైదరాబాద్ లేకపోతే ఎక్కడ టూర్లు వెళ్తున్నారా?
లేదు లేదు, హైదరాబాద్లోనే ఉన్నాను. రెండు మూడు రోజుల్లో సీతానగరం వెళ్తాను.
సీతానగరం ఫంక్షన్కి వెళ్తారండి?
ఫంక్షన్ కదండి అది, క్రిస్మస్కి తర్వాత ఇది పింఛనీకి.
ఫంక్షన్కి వెళ్తారా? మీ వీడియోలు డైలీ చూస్తాను నేను. సాయిత్ మీరు చేస్తూ ఉంటారు కదా.
అలాగే.
మీ ఛానల్ డౌన్ అయిపోతుంది, కొంచెం చూసుకోండి.
ఏం చేయమండి బాబు, ఈడు తీసేస్తున్నాడండి, నన్ను పడగొట్టేస్తున్నాడు.
ఏమో సాహిత్య ఛానల్ ఎక్కువ చూస్తున్నాం, మీది ఉందని చాలా మందికి తెలియదు. నేను ఇప్పుడు చాలా మందికి చెప్పాను చూడమని.
చెప్పండి చెప్పండి.
ఆ మీరు కొంచెం చూసుకోండి, మీ ఛానల్ చాలా మంది చూడట్లేదు.
ఆ నెట్ రీఛార్జ్
అవునండి,
వీడియోలు కూడా స్లోగా పెడుతున్నారు, లేట్
చేయించుకోలేదండి.
అవును.
గానా మీ ఛానల్స్ లో అన్ని వీడియోలు కూడా మీరు పెట్టట్లేదు.
అలాగే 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 అలాగే
ఆ కొంచెం మీరు మీ ఛానల్ డెవలప్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అటు అటు ఇచ్చుకొని ఇటు పెట్టుకుంటే మీకు ఓ రూపాయి వస్తుంది కదా.
అలాగేనండి, అలాగే అలాగే.
ఆ అంద- ఓ రూపాయి జాగ్రత్త చేసుకోండి. ఎవరిని నమ్మడానికి వీల్లేదు ఈ రోజుల్లో.
ఓకేనండి, అవునండి,
ఆ జాగ్రత్త, మీ హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి, జాగ్రత్త చేసుకోండి.
ఓయమ్మ, నా మీద చదువుతుందా లేకపోతే నన్ను పొగుడుతుందా తిడుతుందా?
అలాగేనండి, అలాగే అలాగే అలాగే.
ఆ ఎందుకంటే మీ ఛానల్ కూడా కొంచెం డెవలప్ చేసుకోండి.
ఓకేనండి, ఓకే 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 తల్లి.
ఆ సాయిత్ మీకు ఇస్తారండి వీడియోకి డబ్బులు?
డబ్బులు ఏమి ఇవ్వడండి నాకు, ఇంకా దా దాంట్లో పడలేదండి, మానిటైజ్ పడలేదు వాడికి.
అమ్మా నిన్న రెండు వేలు ఇవ్వలేదా?
ఆ పడితే ఇస్తాడండి.
డబ్బులు ఇవ్వలేదా అంటున్నావు.
అబ్బాయి కూడా మంచిగా, కాకపోతే మీ ఛానల్ కూడా కొంచెం డెవలప్
నేను రెండు వేలు తీసుకొని మళ్ళీ
అవునండి,
చేసుకోండి అబ్బాయి
తీసుకోలేదని చెప్పు అందరికీ.
అవును.
వీడియోలు.
నిన్న ఇచ్చాడండి ఒక రెండు వేలు.
చెప్
ఆహా ఇచ్చారండి.
ఇంకొక రెండు వేలు నాలుగు రోజుల్లో ఇస్తా అని చెప్పు.
ఇంకో రెండు వేలు తర్వాత ఇస్తా అన్నాడు. ఏ
ఆ పోన్లేండి, అబ్బాయిని చూస్తే కూడా మంచి అబ్బాయిలాగే ఉన్నాడు.
అవసరమా?
కాకపోతే మీ ఛానల్ తనే కొంచెం మీకు మీ బా మీ అమ్మ అమ్మ అని పిలుస్తారు కానీ మిమ్మల్ని కూడా జాగ్రత్త
అలాగే
ఇయ్యట్లేదండి డబ్బులు అంట అందరితో
చూసుకోమని చెప్పండి సాయి.
అలాగే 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 తల్లి, thank you.
చెప్పుద్ది.
ఆ సరేనండి, సరే.
సరే సరే,
వైజాగ్ వచ్చినప్పుడు ఫోన్ చేయండి, రండి.
ఓకే ఓకే, సరేనండి.
ఆ సరే.
ఇది వైజాగ్ ఆవిడని ఫీడ్ చేయి పైన పద్దెనిమిది.
అట్టే తిట్టించేది నన్ను, ఊరకు కాదు తిట్టిపించేది నన్ను.
గుర్తుండదని చెప్పాను. నువ్వు బొక్క ఇచ్చింది లేదు, చచ్చింది లేదు, అదో యాక్టింగ్.
రెండు వేలు ఇచ్చాడు, ఇంకో రెండు వేలు నాలుగు రోజుల్లో ఇస్తాడని చెప్పదు.
నాకు గుర్తు లేదని చెప్పాను, అన్నాక చెప్పాను కదా.
ఇయ్యట్లేదండి ఏమని చెప్ప, ఏ సేవ ఏమని చేయాలి
రెండు వేలు ఇచ్చాడండి, తర్వాత రెండు వేలు ఇస్తాడంట అన్నాను. అమ్మ ఇస్తున్నాడా అని అన్నది కదా.
నీకు గుర్తుండదులే కానీ.
ఇదిగో వైజాగ్ ఆవిడని పెట్టి చాలు.
ఏం పేరు? వైజాగ్ అని పెట్టానా?
జమునాలు ఫోన్ చేసినా నాకు గుర్తుంటుంది.
వైజాగ్ ఆవిడ. అందరు నా మీద పిత్రులు చెప్పేవాళ్లే.
మరి ఏమనుకుంటున్నావు మరి, ఆడమనులు అంటే అంతే,
అమ్మో
దేవదూతలు, దేవకన్యలు.
నువ్వు తెలివైన దానివని వీళ్ళకి తెలియట్లా.
నేను కొంచెం అందరికీ తెలుసు.
మరి వీళ్ళు నా మీద పిత్రులు ఎత్తే చెబుతారు,
అవును, నీ పిల్లలు చెబితే నన్ను ఇవ్వట్లేదు అన్నారు. వాళ్ళు తప్పేంటి?
నా మీద ఎడుతారు ఏంది అందరూ? నేనేం చేసా? ఏదో నాలుగు వీడియోలు తీసుకుంటుంటే.
తప్పే ఉందమ్మా అంటే మనం మనం అనుకోవాలంతే.
అబ్బా కాలిందిరా నాయన, ఏంది ఈరోజు ఇంత ఎక్కువ ఇచ్చినావు?
తాగు లేదా దాంట్లో పోసే.
కాలుతుంది.
కావాలమ్మా, రెండు రోజుల నుంచి అలాగే ఉంటున్నాయి అక్కడ.
తినేసి తోమే ఇంకా అవి ఎందుకు అన్ని రోజులు ఉండకూడదు, దరిద్రం అంటే ఇంటికి లక్ష్మీదేవి లక్ష్
నువ్వు నాటకం ఆడుకో, దరిద్రానికి లోపల లేవు, బయట ఉన్నాయి అవి. అవ్వలక్ష్మి చేస్తున్నా.
లక్ష్మీదేవి పోద్దంట.
లక్ష్మీదేవి గుమ్మాలో ముగ్గున్నదా లేదని చూస్తుంది.
దీంట్లో పోసానా కొద్దిగా?
పోసి పాల్లోనా పోయి.
దేంట్లో దీంట్లో పోసానా? బాగానే ఉంటుంది పోసిన.
నువ్వు యాక్టింగ్ చేయకు, నాకు నీరసం వస్తుంది. పొయ్యి పొయ్యి మనడు పొయ్యి.
పాలలో నిజంగా పోసానా? నిజంగా నిజమేనా? నిజం పోతున్నా. ఇగో నిజం అని చెప్పు, నేను పోసేస్తా. అబద్ధం వద్దు సాహిత్యం అంటే పోయాను.
నేను వాగలేను నీతోటి ఇంకా.
నువ్వు ఎప్పుడు వాగినావు?
నేను మాట్లాడకపోతే అదే అర్థం.
నువ్వు ఎప్పుడు వాగినావు అనలే, ఈరోజు వాగడానికి.
నిప్ప అది నిప్ప మధ్య కలిపింది, పోతానంటే పొయ్యి అన్నాను. పాపం పది రూపాయలు ఎన్ని పెట్టాడో చూడు.
నీ అదృష్టం.
పాపం ఆడిని పెళ్ళం వదిలేసిందమ్మా. ఇంతలా ఉండేవాడు పాపం.
వామ్మో.
పాపం ఏం చేస్తాం కర్మ. ఇంకొకటి వచ్చేసి అంటుంది, నేనేనండి ఆవిడ భార్యని, అది కదమ్మా వేరే ఆవిడ ఉండేవారు కదా అంటే, ఆవిడ నేను ఫ్రెండ్స్.
ఓకేనండి, బాయ్ అండి, బాయ్ అండి, ఉంటానండి.